శ్రీరామనవమి సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం మరియు Tirupati జూనియర్ ఛాంబర్ సంయుక్త ఆధ్వర్యంలో భక్తులకు పానకం, వడపప్పు, మజ్జిగను పంపిణీ చేశారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని కోదండరామస్వామి వారి ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఆలయ దక్షిణ మాడవీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం ఆవరణంలో భక్తులకు పానకం, వడపప్పు వితరణ చేశారు. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని కోదండరామస్వామి వారి ఆలయానికి విచ్చేసిన భక్తులకు ఆలయ దక్షిణ మాడవీధిలో గల చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం ఆవరణంలో భక్తులకు పానకం, వడపప్పు వితరణ చేశారు. ఈ సందర్భంగా చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, Tirupati జూనియర్ ఛాంబర్ అధ్యక్షుడు చైతన్య తేజ మాట్లాడుతూ శ్రీరామచంద్రుని ప్రసాదంగా పానకం, వడపప్పు పంపిణీ చేశామని, వేసవి తాపాన్ని హరించడం కోసం పానకం ఉపయోగపడుతుందని తెలియజేశారు. Tirupati లోని పలు ప్రాంతాలలో పానకం, వడపప్పు పంపిణీ చేస్తున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ వేసవి తాపంలో మనుషులకందరికీ కూడా గుడతీర్థం అంటే బెల్లంతో వేసినటువంటి నీరు, ఈ నీరు గనక తాగితే వేసవి తాపం తగ్గుతుంది. అలాగే వడపప్పు పానకం, పెసరపప్పును నానబెట్టి దాంట్లో నిమ్మకాయ కారము అంత వేసి కనుక ఇస్తే వడదెబ్బ కొదికిన వాడు కూడా తగ్గిపోతుందనేటువంటి శాస్త్రీయ నామంతో గత చాలా కాలం అనాదిగా ఇస్తున్నటువంటి ఈ ప్రసాద వితరణ కేవలం ఈ ఎండాకాలంలో వచ్చేటువంటి శ్రీరామనవమితో మొదలుపడి ఆ తర్వాత శంకర జయంతి, హనుమత్ జయంతి, నరసింహ జయంతి వీటన్నింటిలో కూడా పానకం వడపప్పే విశేషంగా భక్తులకు వితరణ చేయటం, ఎండ వేసవి తాపాన్ని భక్తులకు తగలకుండా చేసేందుకే రాముడు ఈ ప్రసాదాన్ని మనకు అనుగ్రహించారు. గత ముప్పై సంవత్సరాలుగా ఈ చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం పావని స్కూల్ దగ్గర ఈ జూనియర్ ఛాంబర్ వాళ్ళు ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తారు.
రాముల వారి ఆలయం పక్కన గత ఇరవై ఐదు సంవత్సరాలుగా జేసీ వారి ఆ, ప్రతి సంవత్సరం కూడా రామనవమిని పురస్కరించుకొని వడపప్పు పానకం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. సో దాన్ని కంటిన్యూ చేయడము మేము ఎంతో మాకు ఉన్నటువంటి ఒక అదృష్టంగా భావిస్తూ ఆ, అందరినీ కూడా ఈ ఓ, వినియోగించుకోవాల్సిందిగా ఈ అవకాశాన్ని వినియోగించుకొని కోరుతున్నాం.